Hi, hello, welcome to my channel Nag Nature's Hub. సుస్వాగతం అండి. ఈరోజు మనం మాట్లాడబోయేది ఒక దివ్యమైన కథ గురించి, ఒక పవిత్రమైన చరిత్ర గురించి, ఒక ఆలయ ఆవిర్భావ గాథ గురించి. అదే మంథని శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయం. తెలంగాణ రాష్ట్రంలోని పెద్దపల్లి జిల్లాలోని మంథని పట్టణానికి దగ్గరగా ఉన్న ఒక చెరువులో తామర పువ్వుల మధ్యలో స్వయంభూగా వెలిసిన అమ్మవారు భక్తుల విశ్వాసానికి, దైవశక్తికి చిరునామాగా నిలుస్తున్నారు. గోదావరి నదీ తీరంలో ఉన్న ఈ తామర కొలను చెరువు సాధారణ చెరువు కాదు. శతాబ్దాల చరిత్రను తనలో దాచుకున్న పవిత్ర స్థలం ఇది. ఈ చెరువులోనే శతాబ్దాల క్రితం అమ్మవారు స్వయంభూగా వెలిసినట్లు పూర్వీకులు చెబుతూ ఉంటారు. ప్రచారం ప్రకారం చాలా సంవత్సరాల క్రితం ఈ చెరువు తామర పువ్వులతో నిండిపోయి ఉండేది. ఒకరోజు మంథని ప్రాంతానికి చెందిన ఒక వేద పండితుడు అమ్మవారు కలలో దర్శనమిచ్చారు. నేను తామర కొలంలో వెలిశాను ఉన్నాను. నా విగ్రహాన్ని వెలికి తీసి ఒక ఆలయం కట్టి నిత్యం దీప ధూప నైవేద్యాలతో పూజలు చేయించు అని ఆజ్ఞాపించారట. తరువాత ఉదయం ఆ పండితుడు గ్రామస్తులతో కలిసి చెరువులో తామర పువ్వులు తొలగిస్తూ లోతుగా తవ్వగా ఒక అద్భుతమైన చతుర్భుజ రూపంలో ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి స్వయంభూ విగ్రహం బయటపడింది. ఆ క్షణంలో చెరువు చుట్టూ ఉన్న వాతావరణం ఒక అద్భుతమైన శాంతి, దివ్య ప్రకాశంతో నిండిపోయిందట. గ్రామస్తులు అమ్మవారి దివ్య రూపాన్ని చూసి భక్తి పరవశులయ్యారు. అమ్మవారి ఆజ్ఞ ప్రకారం స్థానికులు కలిసి ఆ చెరువు పక్కనే ఒక గర్భగుడి కట్టి ఆలయాన్ని నిర్మించారు. ఆ ఆలయంలో ఈ ప్రాంతం కాలే కాకతీయుల పాలనలో ఉండటంతో ఆ శైలిలోనే ఆలయం నిర్మించబడింది. అలా ఈ ఆలయానికి సుమారు ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర ప్రారంభమైంది. గర్భగుడిలో అమ్మవారు చతుర్భుజ రూపంలో దర్శనమిస్తారు. ఖడ్గం, కుంకుమ భరిణి, అక్షయ పాత్ర చేత పట్టుకొని భక్తులకు ఐశ్వర్యాన్ని ప్రసాదించే దైవరూపంగా ఉన్నారు. ప్రతిరోజు సూర్యోదయ సమయంలో సూర్యకిరణాలు అమ్మవారి పాదాల నుంచి శిరస్సు వరకు సరిగ్గా తాకుతాయి. ఆ సమయంలో అమ్మవారిని దర్శించడం భక్తుల కోరికలు నెరవేరుతాయని విశ్వాసం. అమ్మవారు తామర కొలంలోనే వెలిసినందువలన ఇక్కడ ఒక ప్రత్యేకమైన ఆచారం ఉంది. ప్రతిరోజు చెరువులోని తామర పువ్వుల్లో ఒక పువ్వును తీసుకొని అమ్మవారికి సమర్పిస్తారు. ఈ పూజా పద్ధతి ఇంతవరకు కొనసాగుతుంది. ఇది అమ్మవారి మూలస్థానం తామర కొలను పట్ల భక్తులు చూపే గౌరవం.
ఈ ఆలయంలో దుర్గాదేవి సన్నిధానంతో పాటు సరస్వతీదేవి, మహాదేవుడు, గౌతమేశ్వరుడు దర్శనమిస్తారు. భక్తులు ఇక్కడికి వచ్చి పదహారు ప్రదక్షిణాలు చేసి కొబ్బరికాయను ముడుపుగా సమర్పిస్తే అమ్మ అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. ప్రతి సంవత్సరం శరన్నవరాత్రులు మొదటి రోజు నుండి దసరా వరకు ఇక్కడ ఇరవై నాలుగు గంటల అఖండ నామ సంకీర్తన పూజలు, కుంకుమార్చనలు జరుగుతాయి. శుక్రవారంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఈ సందర్భాల్లో తామర పువ్వులతో అమ్మవారిని అలంకరించడం విశేషం. ఈ అమ్మవారిని కొల్లాపూరు మహాలక్ష్మి అమ్మవారితో పోలుస్తారు. దివ్య రూపం, తామర పువ్వుల మధ్య వెలిసిన తీరు ఇవన్నీ ఆ పవిత్ర క్షేత్రాన్ని తలపిస్తాయి. అందుకే చాలామంది భక్తులు ఈ అమ్మవారిని తెలంగాణ రెండో కొల్లాపూర్ మహాలక్ష్మి అని కూడా పిలుస్తారు. చాలామంది భక్తులు అమ్మవారి దర్శనం తీసుకున్న తర్వాత తమ కోరికలు నెరవేరుతాయని చెబుతారు. ఐశ్వర్యం, ధన సమృద్ధి, ఆరోగ్యం ఇవన్నీ అమ్మవారి కరుణతో లభిస్తాయని విశ్వాసం. తామర కొలను చెరువులో వెలిసిన మహాలక్ష్మి అమ్మవారు. ఇది కేవలం ఒక దేవాలయం కాదు, ఒక చరిత్ర, ఒక విశ్వాసం, ఒక దైవభూతి, దైవ అనుభూతి. మీరు కూడా ఒకసారి మంథని పట్టణం దగ్గరలో ఉన్న ఈ పవిత్ర స్థలాన్ని దర్శించండి. తామర పువ్వుల మధ్య వెలిసిన అమ్మవారి దివ్య రూపం మీ జీవితంలో ఐశ్వర్యం, శాంతి, ఆనందాన్ని ప్రసాదిస్తుందనే భక్తుల విశ్వాసం. ఈ దివ్యమైన కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ Nag-Nature's Hubను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక చారిత్రాత్మక వీడియోలతో మళ్ళీ కలుద్దాం.